మన దగ్గర భూమి ఉంటే తీసేసుకుంటారు, డబ్బుంటే లాగేసుకుంటారు. కానీ చదువునొక్కటి మాత్రం మన దగ్గర నుంచి ఎవ్వరు తీసుకోలేరు సిన్నప్ప.
ఈరోజు ట్రెక్కింగ్ కొండలు ఎక్కుతారు కదా. Good morning friends, mountain running చేయడం జరుగుతుంది ఈరోజు. పిల్లలందరూ కూడా 3 సెట్లు చేస్తారు. మామూలుగా నేల మీద పరిగెత్తింది చూస్తారు, అదే తార్ రోడ్డు మీద పరిగెత్తింది చూశారు. కొండ మీద రన్ చేయడం ఏమంటే కేర్ఫుల్గా చేయడం జరుగుతూ ఉంది. ఇది నా సేఫ్టీ పర్పస్గా, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. పిల్లలు ఆల్రెడీ కూడా 2 టైమ్స్ చేశారు దీని మీద running. దీని గురించి మొత్తం ఎక్స్ప్లెయినింగ్ అంతా కూడా తెలుగులో నీకు డిస్క్రిప్షన్లో, అలాగే వాయిస్ మెసేజ్ కూడా నేను దీంట్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Ready, go start.
పైకి వెళ్తే ఇప్పుడే కనపడలే లైట్గా.
గుడ్ రా బాబు, గుడ్ మా, very good, very good. Ready, go. Ready, last 4 రా, 4 రా, 4 స్ప్రింట్స్ చాలు. 4 బాగా Balaji, go. Ready, go. Last 3, last 3
Puneeth, Puneeth, Prabhas.
Workout running complete అయింది. ఆల్రెడీ 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చాను. చిన్నపిల్లలు కాబట్టి 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చాను. సెకండ్ సెట్కి రెడీ చేస్తున్నాను. వీళ్ళందరికీ ఇండివిజువల్గా స్ట్రెచింగ్ చేసుకొని చూడండి. ఫస్ట్ సెట్ చేసేటప్పటికి మొత్తం అందరికీ కూడా స్వెట్ వచ్చి చెమట వచ్చి బాగా రిలాక్స్గా స్ట్రెచింగ్ ఫ్రీ మోడ్లోకి పోతున్నారు. సెకండ్ సెట్ రెడీ అయ్యేదానికి రికవరీ ఇచ్చాను. ప్లీజ్ సెకండ్ రౌండ్కి కూడా సెకండ్ రౌండ్ 6 మినిట్స్ చేస్తాం. Please like, subscribe.
చిన్న పునీత్ కాలన్నా తొక్కేరు నాయన. వెళ్ళు.
Come on, come on guys.
నువ్వు మిస్ అయిపోయినావు సార్, చెప్తా సార్. వాళ్ళు మిస్ అయిపోయినాడు సార్.
దొంగుతా మెడలు పెట్టి.
విశాలన్న చెప్తా, చెప్పు. నువ్వు రా
ఎన్న బాగా చేస్తున్నాడు.
సార్.
ఈ పిల్లోడు కూడా బాగా చేస్తున్నాడు. ఈ సురేంద్ర ఏం రాదు.
ఏ బాబు చివరికి రా. వాళ్ళు చూసుకొని అందరూ సైడ్కి పోతారు. మధ్యలో అందరూ తిరుగుతున్నారు. Very good, very good Subbu sir. నడుచురా నడుచురా, నేల మోకాలతో చేయకు, నిలబెట్టు మోక నిలబెట్టద్దు. వచ్చేటప్పుడు అందరూ కూడా అందగాలే, రాయచోటి అందగాలే వీళ్ళందరూ కూడా.
పెద్ద కాదు.
ఇది మిస్ కావద్దండి. బ్రహ్మానందం
రే రే వికాసు.
Hi friends.
Gap ఇచ్చిరాను.
ఉండు, సగం మంచి మళ్ళీ తిప్పుకో. సార్ వాళ్ళు కూడా ఇటు పోయేప్పుడు పంపిస్తారు.
ఏయ్!
Last 3, last 3.